భారతదేశ రక్షణ రంగాన్ని అగ్రపథంలో నిలిపిన మహోన్నత వ్యక్తి, రాష్ట్రపతి పదవికే వన్నె తెచ్చిన మహనీయుడు భారతరత్న డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం వర్ధంతి సందర్భంగా వినుకొండ పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పీఏసీ మెంబర్ వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు, వారితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఆ దివంగత నేత, మనందరి అభిమానమైనటువంటి అందరి వాడు, మన మాజీ రాష్ట్రపతి గారైనటువంటి అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆయన అభిమానులు అందరూ రావటం చాలా సంతోషం. అందరికి కూడా వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ఆయన వర్ధంతికి మరి అందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.